సాక్షి ఎడిటర్ ధనుంజయరెడ్డి పై ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా, ఆ సెర్చ్ వారెంట్ లాంటి లేకుండా అతని ఇంటికి వెళ్ళి విజయవాడలో ఆ, ఇంటి భయంభ్రతలు అంటే సోదాలు నిర్వహిస్తూ భయంభ్రతలకు గురి చేస్తున్నారు. సాక్షి గొంతునొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఇలాంటి మళ్ళీ ఒకసారి పునరావృతం చూడాలని.
జర్నలిస్టులు రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అవినీతి అక్రమాలను వెలికితీస్తూ, ఏదైనా రాజకీయ పార్టీలో ఏదైనా పొరపాట్లు ఉంటే వాటిని చూపుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి పనిచేస్తుంటే ఈ పత్రికా విలేకరులపై రోజు రోజుకి దాడులు పెరిగిపోతున్నాయి. ఈ దాడులను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పత్రికా స్వేచ్ఛ పత్రికా స్వేచ్ఛ అని చెప్పుకోవడం తప్పితే పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరికి వారు టార్గెట్ చేస్తూ పత్రికా రంగాన్ని టార్గెట్ చేస్తూ వారు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఈరోజు నిన్నటి దిన నిన్నటి రోజున సాక్షి ఎడిటర్పై పోలీస్ మూకలు దాడి చేసి ఇబ్బంది పెట్టి ఈ పత్రికా లోకాన్ని అంటే నివ్వరపరిచేలా కార్యక్రమాలు చేయడాన్ని మా జగిత్యాల పాత్రికేయులమంతా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు మానుకోవాలి. మేము ఒక్కసారి జర్నలిస్టులమంతా రాష్ట్ర వ్యాప్తంగా కదిలితే మీ రాజకీయ పార్టీల పరిస్థితి కానీ, ఇతరత్ర ఈ రౌడీలు, గూండాలు, ఇతరత్ర ఎవరైనా మీరు తలొగ్గాల్సిందే. మేము సంయమనంతో ఉంటున్నాం. మమ్మల్ని పదే పదే రెచ్చగొట్టేలా మీరు ఈ కార్యక్రమాలు చేపడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మేము పత్రికా ముఖంగా మేమంతా ఏ ఆర్గనైజేషన్లో పనిచేసినా మా పాత్రికేయులమంతా ఐక్యంగా ఉంటాం. ఇలాంటి సంఘటనలను మేము ఎప్పటికప్పుడు ఖండిస్తూ ఉంటాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇలాంటి చర్యలపై, ఇలాంటివి దాడులపై దాడులను ఖండించాల్సిన అవసరం ఉంది. పోలీసు మూకలపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము జగిత్యాల పాత్రికల తరపున కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.